కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో ఒక వైద్యురాలి విషయంలో జరిగిన ఘటన చాలా అంటే చాలా పెద్ద సంచలనంగా మారింది. అసలు జరిగి దాదాపుగా పదిహేను రోజులు పైన వస్తున్నప్పటికీ ఇంకా ఈ కేసు విషయంలో అస్సలంటే అస్సలు ఒక విషయం తేలటం లేదు. పైగా గంటకొకసారి ఊహించని ట్విస్టులు ఎదురవుతున్నాయి. అసలు ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఉంటుంది. దానికి తోడు వెస్ట్ బెంగాల్ సీఎం మమ్ దీదీ సైతం విద్యార్థులతో పోరాటానికి రంగంలోకి దిగటం ఇంకాస్త అనుమానాలకు తావిస్తోంది. అసలు జరిగిందేంటి? ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో సెమినార్ గదిలో ఒక వైద్యురాలు నిద్రపోతుంటే ఆమె పైన దారుణమైన ఘాతుకం చోటు చేసుకుంది. అయితే ఆ ఘాతుకానికి సంబంధించిన ఏ విషయాన్ని పరిశీలించినా ఒక మగవాడు మాత్రమే చేశాడు అనడంలో అసలు అర్థమే లేదనిపిస్తుంది. ఎందుకంటే ఆమెపై పడ్డ గాయాలు కానీ, ఆమె ఆమె యోనిలో దగ్గరున్నది విషయం కానీ, అసలు ఏ విషయము కూడా అసలు ఒక్కళ్ళే చేశారు కాదు. ఈ మొత్తం వ్యవహారంలో ఏడుగురు ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అనేది స్పష్టంగా అర్థమవుతోంది. దానికి తోడు ఇంకొక పెద్ద విషయం ఏంటి అంటే, సెమినార్ హాల్ అనేది ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది. ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న సెమినార్ హాల్ గడియ అంటే బై డోర్కి ఉన్న బోల్ట్ ఉంటుంది కదా, అంటే డోర్ వేసుకోవడానికి ఒక బోల్ట్ ఉంటుంది కదా, ఆ బోల్ట్ కూడా విరిగిపోయింది. అది విరక్కొట్టారా, అంతకు మునిపే విరిగిపోయిందా? అసలు ఆ అమ్మాయిని సెమినార్ హాల్లో పడుకున్నప్పుడు అంటే నిద్రపోతున్నప్పుడు ఆ ఘాతుకం జరిగిందా, లేకపోతే ఘాతుకం ఎక్కడైనా జరిగిన తర్వాత అక్కడ ఆ సెమినార్ హాల్లో ఎవరికి అనుమానం రాకుండా చేశారా అనే ఆలోచనలు కూడా వస్తున్నాయి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, అంత పెద్ద ఘాతుకం జరిగిన ఒక గంటలోనే అక్కడ ఆ ప్రిన్సిపాల్ అనే వ్యక్తి, అంటే ఆర్జీకర్ ఆసుపత్రికి ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్, ఎవరైతే ప్రధానమైన నిందితుడుగా ఇప్పుడు సుప్రీంకోర్టు భావిస్తుందో అతను రాత్రికి రాత్రే రాజీనామా చేసేయటం, అదే సమయంలో అక్కడ హాస్పిటల్లో రెనోవేషన్ పనులు ప్రారంభించటం, ఇవన్నీ చూస్తుంటే ఇతను అంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సంజయ్ రాయ్ అనే అతను దుర్మార్గుడే, చేసింది అతనే, కానీ అతని వెనకాల ఉన్నది మాత్రం ఎవరో పెద్ద తలకాయలు. బకరాన్ని చేసింది మాత్రం ఈ బకరాన్ని అనుకోవచ్చు. అంతేకాకుండా ఇంకొక పెద్ద విషయం ఏంటి అంటే, ఇప్పుడు లై డిటెక్టర్ టెస్ట్ అంటే వీళ్ళకి పాలీగ్రాఫ్ టెస్ట్ చేశారు కదా, టెస్టులు చేసే ముందు చాలా విషయాలు జరిగాయి. టెస్ట్ చేస్తున్న సమయంలో కూడా ఒక సంచలనమైన ట్విస్ట్ ఏకంగా CBI ఆఫీసర్లకి దిమ్మ తిరిగిపోయేలా చెప్పాడు ఈ సంజయ్ రాయ్. అయితే అప్పటి వరకు నేనే చేశాను, అసలు ఆ రోజు ఏం జరిగింది అంటూ అతను లోపలికి వెళ్ళడం దగ్గర నుంచి మొత్తం ఘాతుకం జరిగినంత తర్వాత వరకు Minute to minute minute to minute గుక్క తిప్పుకోకుండా చెప్పేసిన ఈ సంజయ్ రాయ్ కరెక్ట్గా కోర్టుకి తీసుకువెళ్తాము, నువ్వు నిజం చెప్పు అంటే నన్ను ఏదైనా చేసుకోండి, నేను మాత్రం నిజమే చెప్తున్నాను అన్నవాడు కరెక్ట్గా కోర్టు బోన్లో నిలబడిన తర్వాత నీకు ఈ రకంగా పాలిగ్రాఫ్ టెస్ట్ చేస్తాము, లై డిటెక్టర్ అంటే ఓకే అన్నాడు. సరే నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు అంటే సడన్ గా ఏడ్ చేసేసి గోలగోల చేసేసి నన్ను ఈ కేసులో ఎవరో ఇరికించడానికే ప్రయత్నిస్తున్నారు, నేను అమాయకుణ్ణి, నాకే పాపం తెలీదు అంటూ మాట్లాడటం మొదలుపెట్టాడు. అయితే మీరు గనక నిజంగా టెస్టులు చేస్తే ఎవరు అసలు దొంగో తెలిసిపోతుంది అంటూ ఎక్కడో పక్కదారి పట్టించడానికి ఇదంతా చేశాడు. అయితే నిజానికి వీడు ఆ నిజం ఒప్పుకోవడానికో లేకపోతే నిజం ఒప్పుకోకపోవడానికో గనక ఆ మాట చెప్పుంటే కోర్టు బోన్లో కాకుండా పోలీసుల దగ్గరే నేను ఈ తప్పు చేయలేదు, ఈ తప్పే చేశాను, భయపడి పారిపోయాననో ఉన్నాననో అక్కడ అలా చూశాననో చెప్పేవాడు. సరే, అక్కడ ఏడుస్తూ ఆ జడ్జి దగ్గర మొసలి కన్నీరు కార్చిన ఈ వ్యక్తి పాలిగ్రాఫ్ విషయంలో సంబంధం లేని, పొంతన లేని అసత్యాలు, అబద్ధాలు నోటికొచ్చినట్టు చెప్తూ వచ్చాడు. అయితే ఈ సందీప్ ఘోష్ కూడా మామూలు మనిషి ఏం కాదు. ఇతనుకున్న నేర చరిత్ర చెప్పాలి అంటే బహుశా ఒక వీడియోనో ఒక పుస్తకమో సరిపోదు, పెద్ద గ్రంథమే రాయాలి. అంత దుర్మార్గుడు, అంత నేర చరిత్ర కలిగిన వాడు. అతని జోలికి వస్తే చిన్న పిల్లైనా పెద్దవాళ్ళైనా సరే ఫట్ ఫసక్కనే చెప్పుకోవాలి. ఇక ఈ సంజయ్ రాయ్ పాలిగ్రాఫ్ విషయంలో ఏం చెప్పాడని కనుక తెలుసుకున్నట్టయితే, అతను అక్కడికి అంటే సెమినార్ హాల్కి వెళ్ళే ఫుటేజ్ని చూపిస్తే నేను సెమినార్ హాల్కి వెళ్ళటం నిజమేనని, అయితే నేను అక్కడికి వెళ్ళేసరికే అక్కడ ఆ అమ్మాయి చనిపోయిందని చెప్పాడట. అయితే చనిపోయిన అమ్మాయి కనుక నిజంగా వీడు కరెక్టే చెప్తున్నట్టయితే ఆ అమ్మాయి ఈ వీడు తన మీద దాడి చేసినప్పుడు ఒకటి కాదు రెండు కాదు ఏకంగా నాలుగైదు సార్లు చాలా బలంగా ప్రతిఘటించింది. అంటే ఈ మృగం నుంచి బయటపడడానికి తను చాలా ఫైట్ చేసింది. అయితే అంత ఫైట్ చేసిన గాయాలు కూడా ఈ వ్యక్తి శరీరంలో ఆ గుర్తులుగా, సాక్ష్యాలుగా మిగిలాయి. అంతేకాకుండా ఈ వ్యక్తి బ్లూటూత్ కూడా ఆ అమ్మాయి మెడ దగ్గర పడి ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, నిజంగా చనిపోయిందని చూసి భయపడిపోయి పారిపోయి వచ్చిన వాడు మరి బ్లూటూత్ని ఎందుకు అక్కడ వదిలేస్తాడు? అది కూడా పక్కన పెడితే ఆ అమ్మాయి నాలుగైదు సార్లు ప్రతిఘటించింది. చాలా బలంగా ఈ వ్యక్తిని తోసేసి తనను తాను కాపాడుకోవాలనుకుంది. అంత జరుగుతున్నా కూడా కనీసం ఒక్కరంటే ఒక్కరు కూడా సెమినార్ హాల్ చుట్టుపక్కల ఎవరు లేరా?
అసలు వినపడలేదా? ఏదైనా చేశారా? లేకపోతే ఆ సమయంలో అక్కడ ఎవరు ఉండకూడదని ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారా? ఇవేవీ కూడా అక్కడ ఉన్న స్టూడెంట్స్ చెప్పడం లేదు. అందుకనే పాలిగ్రాఫ్ టెస్ట్కి సంబంధించి ఈ సంజయ్ ఘోష్ సంజయ్ ఘోష్తో పాటుగా సంజయ్ రాయ్తో పాటుగా సందీప్ ఘోష్ని కూడా, దాంతో పాటు నలుగురు వైద్యుల్ని, అక్కడున్న వైద్యులతో పాటుగా ఒక వాలంటీర్ని కూడా టెస్టులు చేయడం జరుగుతోంది. రోజుకొక కేసు, గంటకొక మలుపు, ఇంకా ఎంతమంది బయటకు వస్తారో తెలియటం లేదు. మొత్తం మీద అసలు ఈ కేసులో ఆమెకు న్యాయం జరుగుతుందా లేదా అనేది పెద్ద తలనొప్పిగా మారింది.